ఆదికేశవులు గౌరీ హైదరాబాద్కి సతీతో కలిసి వస్తూ ఉంటారు. ఏమయ్యా, ఎందుకైనా మంచిది, మనసు ఎందుకో కనకం కోసం పీకుతుంది, ఒకసారి ఫోన్ చేయ్యా అని చెప్పి గౌరీ ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటుంది. సరేనే అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి పుట్టెడు దుఃఖంతో ఫోన్ లిఫ్ట్ చేసి నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ కనకం సంతోషంగా ఉన్నావా, అల్లుడు నీకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సర్ప్రైజా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నిన్ను అమెరికా నుంచి చెప్పా పట్టకుండా అల్లుడు హైదరాబాద్కి తీసుకొచ్చాడంట కదమ్మా, నువ్వు అల్లుడు గారు కలిసి ఏదో పూజ జరిపిస్తున్నారంట కదా, ఆ పూజ చూడటానికి నేను మీ అమ్మ కూడా హైదరాబాద్కి వస్తున్నాం అని ఆదికేశవులు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏందయ్యా అన్ని మాటలు నువ్వే మాట్లాడతావు, ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి గౌరీ అంటూ ఉంటే, మీ అమ్మ మాట్లాడుతుంటమ్మా మాట్లాడని చెప్పి గౌరీకి ఆదికేశవులు ఫోన్ ఇస్తాడు. ఏమే కనకం, నువ్వు అల్లుడు గారు కలిసి ఏదో పూజ చేస్తున్నారంట కదా, కాసేపట్లో మేం కూడా అక్కడే ఉంటాము అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా కడసారి వీడ్కోలు చెప్పడానిక అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కడసారి వీడ్కోలు ఏంటే పిచ్చి మొద్దు అని గౌరీ అంటూ ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను తిరిగి అమెరికాకు వెళ్ళిపోతాను కదమ్మా, అందుకని చెప్పి అలా అన్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎక్కడికే మీరు వెళ్ళేది, నేను అక్కడికి వచ్చిన తర్వాత అల్లుడు గారితో మాట్లాడి మీ ఇద్దరితో సంతాన లక్ష్మి వ్రతం చేపిస్తానని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. అంత టైం లేదమ్మా, నేను ఉండను అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఉండక ఎక్కడికి పోతావే, పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నావు, నేను అక్కడికి వచ్చిన తర్వాత అల్లుడు గారితో మాట్లాడతాలే అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఏమయ్యా నువ్వు కూడా ఫోన్ తీసుకుని కనకానికి వ్రతం చేయమని చెప్పయ్యా అని చెప్పి చెప్తూ ఉంటే ఆదికేశవులు ఫోన్ తీసుకుని అదేదో వ్రతం చెప్తుంది కదమ్మా, అది చేసేయి, మన మంచి కోసమే కదా అని చెప్పి ఆదికేశవులు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. సరే నాన్న, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు అల్లుడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే కనకం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే కనకం ఉంటాను, కాసేపట్లో మీరు పూజ చేస్తున్న గుడి దగ్గర ఉంటాము అని ఆదికేశవులు చెప్తూ ఉంటే, మీరు వచ్చే వరకు నేను ఉంటానో ఉండను నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ సరే నాన్న ఉంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఫోన్ కట్ చేయగానే కనక మహాలక్ష్మి పాయిజన్ బాటిల్ని తీసుకుని పాయిజన్ బాటిల్ తాగటం కోసం అలానే బాటిల్ వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.